శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మ దయతో బాగోవాలని కోరుకుంటూ, మనం చాలా చెప్తున్నా కదా నేను, మన దాంట్లో గౌరీ సిరీస్ చాలా ఉంటాయి గౌరీ అమ్మకి సంబంధించినవి. అందులోనే ఇది ఒక వ్రతం అన్నమాట. నేను ఒక 4 years నుంచి చేసుకుంటున్నాం మా ఇంట్లో ఇది. అంటే కర్ణాటకలో చూసి నేను అక్కడ చేసుకుంటే బాగుంటుంది సరదాగా అనేసి చేసుకోవడం మొదలుపెట్టిందనమాట ఇది. దీన్ని కర్ణాటకలో ఎక్కువ చేసుకుంటారు, తమిళనాడులో కూడా చేసుకుంటారు. మన సైడు ఎక్కువ చేసుకుంటారంటే చేసుకుంటారు, కానీ ఒక్కసారే చేసుకుంటారు అది. ఇదైతే మాత్రం ప్రతి సంవత్సరం చేసుకుంటారు వాళ్ళైతే. మనకైతే ఏదో సంవత్సరానికి ఒక్కసారి అలా ఉంటుందన్నమాట, ఎప్పుడో ఒక్కసారి అన్నట్టు వాళ్ళు ప్రతి సంవత్సరం చేసుకుంటారు. అదే gawri Ganesh అనమాట. swarna gouri vratham, 16 కుడుముల వ్రతం అనేసి, షోడశ గౌరీ అనేసి అంటారు. ఈ వ్రతం కోసం చెప్తున్నా ఈ వీడియోలో. ఫస్ట్ అయితే నిత్యం మనం పూజ చేసుకుని దీపం గుడిలో పూజ అయితే చేసేసుకోవాలి. ఈ వ్రతాన్ని అయితే మనకి వినాయక చవితి ముందు రోజు, అంటే చవితి 4 అవుతుంది కదా, వినాయక చవితి భాద్రపద మాసం మూడో రోజు అనమాట. అమావాస్య తర్వాత మూడో రోజు తదియ తిథి రోజు నాడు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. దీన్నే swarna gouri vratham అనేసి అంటారనమాట. దీనికి ముందు మనం గంగ పూజ చేయాలన్నమాట గంగమ్మకి. మన దగ్గర నుయ్యి ఉంటే నుయ్యి, బావి ఉంటే బావి, లేదంటే ఇంకా కాలువ ఉంటే కాలువ, ఇవేమీ లేకుంటే నార్మల్గా ట్యాప్ వాటర్ కన్నా మనం పూజ చేసుకోవచ్చు. మనకి నుయ్యి ఉంటుంది కాబట్టి నేను మన నుయ్యికి పూజ చేసి గంగమ్మ అనుమతి తీసుకుని వాటర్ని, అంటే మనం ఆచమనానికి, ఇంకా కలశంలోకి వేసుకోవడానికి, ఇంకా సంకల్పం చెప్పుకోవడానికి, మొత్తం అన్నిటికీ యూస్ చేసే వాటర్కి గంగ పూజ మనం బయట చేసి తీసుకురావాలి. తర్వాత తులసి కోట దగ్గరికి వెళ్ళి మనం బయట మట్టితో చేసిన గౌరీ విగ్రహం దొరికితే తీసుకుంటే పర్వాలేదు, లేదంటే కనుక తులసి కోటలో మట్టి తీసుకుని దాంతో పసుపు గౌరవం చేసుకున్నట్టే గౌరీదేవిని చేసుకుని బయట ఆవిడకి కలశ చెంబులకి మొత్తం అన్నిటికీ తులసి దగ్గర పూజ చేసి తులసి పూజ కూడా చేయాలి. ఆ పూజ చేసి అమ్మని మనం లోపలికి తీసుకురావాలన్నమాట. ఈ గజ్జ వస్త్రాలు నూతికి అన్నిటికీ కూడా పెట్టుకుంటూ రావాలి. ఇంకా అలా చేసుకుని మనం ఇంట్లోకి తీసుకెళ్ళిపోవాలి గౌరమ్మని. తర్వాత గౌరమ్మని పీఠాన్ని అలంకరించుకోవాలన్నమాట. ఇది ప్రతి సంవత్సరం నేను అలవాటైపోయింది. దీనికోసమే ప్రత్యేకించి నేను తమిళనాడు నుంచి విగ్రహాలు కూడా చేయించి తెచ్చుకున్నాను అనమాట. అందుకనేసి నాకు బాగా ఇంట్రెస్ట్ ఇది. 4 years నుంచి అలా అలా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది దీన్ని ఫస్ట్ గుండా కుమారస్వామి చేశారంటారు. తర్వాత ఇంకా చాలామంది నందీశ్వరుడు భూలోకానికి ఈ వ్రతాన్ని తీసుకురావడం, తర్వాత చంద్రగుప్త మహారాజ్ చేయడం, చాలామంది చేశారు. ఏకంగా అయితే పార్వతీదేవి వ్రతాన్ని సాక్షాత్తు రుక్మిణీదేవి చేసిందనమాట. రుక్మిణీదేవి చేసి ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుని పతిగా పొందిందట. ఆవిడైతే ఏకంగా కైలాసానికి వెళ్ళి గౌరీదేవిని ఎదురుగుండా కూర్చోబెట్టుకుని గౌరీదేవి విగ్రహాలు స్వర్ణంతో బంగారంతో గౌరీదేవి విగ్రహాలు తయారు చేయించి వాయనంలో పంచిపెట్టిందంట రుక్మిణీదేవి. ఆవిడంటే దేవకాంత అనుకోండి, మనం ఆవిడ అంత గొప్పగా చేసుకుందంట. చేసుకుని శ్రీకృష్ణుడిని పతిగా పొందిందంట. ఇది స్కాంద పురాణ అంతర్గతమైన వ్రతం అన్నమాట. స్కాంద పురాణంలో ఈ వ్రతం కోసం చెప్పబడింది. దీన్ని షోడశ గౌరి అంటారు, లేదా స్వర్ణగౌరి అని కూడా అంటారు. ఎందుకంటే మనం పట్టింది బంగారం చేస్తుందంట అమ్మ, అందుకనేసి స్వర్ణగౌరి అంటారు. నేనైతే దీపం కుందులు రెడీ చేసుకున్నా అండి మండపం మీదకి. దీపం కుందులు రెడీ చేసుకున్నా. ఇంకా ఇదైతే లాస్ట్ ఇయర్ వీడియో, ఈ సంవత్సరం వీడియో కాదు, లాస్ట్ ఇయర్ నేను చేసిన వీడియో అనమాట. దీపం కుందులు రెడీ చేసుకుని గణపతిని పక్కకు పెట్టుకున్నా. మధ్యలో నేను స్వర్ణగౌరిని పెట్టుకున్నాను. ఈ పక్కకి కలశ చెంబు, గౌరీ పసుపు గౌరి, గంగ చెంబు, కలశ చెంబు, అద్దము, మట్టితో చేసిన గౌరి, రాతి గౌరమ్మ, ఇవన్నీ కూడా. ఇంకా కలశ చెంబుకైతే కొబ్బరికాయ పెట్టక్కర్లేదు, నార్మల్గా మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టేసి వాటర్, మంచినీళ్ళు, పసుపు కుంకుమ అక్షంతలు ఇవన్నీ వేసి కలసన అలా పెట్టుకుంటాం అనమాట. ఇంకా మధ్యలో ఉన్న అమ్మ గౌరమ్మ నేను తమిళనాడు నుంచి చేయించి తెచ్చుకున్న, చాలా ఇష్టపడి చేయించి తెచ్చుకున్న అమ్మ ఈవిడి. చేతిలో వాయనం పట్టుకుని, ఇదిగో ఇలాంటి చేట వాయనం పట్టుకుని బుట్ట వాయనం అమ్మ కూర్చుని ఉంటుంది అనమాట. దాంతోపాటు కింద ఉండే హాఫ్ గౌరీ విగ్రహం కూడా చేయించి తెచ్చుకున్నా, చాలా అందంగా ఉంటుంది అమ్మ. అమ్మకి అటు ఇటు కొబ్బరి ఇవి ఉంటాయి కదా, వాటిలో చిప్పల్లో పెట్టేసి పసుపు కొమ్ములు, ఇవి పోక చెక్కలు అవి అటు ఇటు పెట్టాను. ఇంకా మనకి ఆచమనానికి సంకల్పానికి వాటర్ తీసుకున్నాం. ఇంకా అమ్మకి పూజ చేయడానికి పళ్ళు, తాంబూలాలు, పూలదండలు, పసుపు కుంకుమ అక్షతలు, తాంబూలాలు, పూలు, పత్రి ఇవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. తులసి పత్రితో అమ్మకి పూజ చేయొచ్చు అనమాట. సో అవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అమ్మ అయితే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీన్ని ప్రతి సంవత్సరం మనం భాద్రపద మాసంలో తృతీయ తిథి రోజు చేసుకుంటాం అనమాట. ఇంకా ఏకార్తి హారతి 3 వత్తులు వేసి త్రివర్తి హారతి, ఇంకా 5 వత్తులు వేసి పంచవత్తి హారతి, కర్పూర హారతి, ఇంకా అమ్మకి దిష్టి తీయడానికి ఎర్రనీళ్ళెత్తి ఇవ్వడానికి ఒక హారతి కూడా పెట్టాను. దాంతోపాటు మహామంగళ హారతి ఇవ్వడానికి 16 ఒత్తులు, అమ్మకి 16 సంఖ్య చాలా ఇష్టము, 16 ఒత్తులతో మహామంగళ హారతి కూడా రెడీ చేసి మొత్తం అన్నీ పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే వినాయక చవితి వచ్చేస్తుంది కదా, అమ్మ వ్రతం వస్తుంది, అందుకనే ముందు ఇవన్నీ చూపించేస్తున్నాను అనమాట. తర్వాత ఈ గజ్జె వస్త్రాలు, దూదితో చేసే పత్తి వస్త్రాలు 16 పేటలు 16 గుప్పిళ్ళు చేస్తారనమాట. అవి అమ్మకి రెడీ చేసుకున్నా. దాంతోపాటు గణపతికి ఇంకా చిన్న చిన్నవి పెట్టడానికి ఉంటాయి కదా, వాటికి కూడా గజ్జె వస్త్రాలు, గణపతికి యజ్ఞోపవీతము, అమ్మవారికి 16 పేటలు 16 ముళ్ళుతో చేసిన నోము దారం, స్వర్ణగౌరికి నోము దారము అమ్మకు ఒకటి, మనకి వ్రతం చేసే వాళ్ళకి ఒకటి, దాంతోపాటు ఎవరినన్నా ఇంటికి ముత్తైదుని పిలుస్తాం కదా వాళ్ళకొకటి, మొత్తం మూడు కానీ ఇంట్లో ఎంతమంది చేసుకుంటే అన్ని మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. నోము దారాలు అది మన ఇష్టము. అది 16 పిడికిళ్ళు 16 గుప్పిళ్ళతో వేసుకోవాలి. ఇంకా అమ్మకి వాయనం పెట్టాలి. పూజ అంతా అయిపోయాక గౌరీకి ఒక వాయనం, గౌరీ కింద మనం ఒక అమ్మకి ఎవరన్నా ఇంటికి వచ్చిన వాడికి ఒక వాయనం ఇవ్వాలన్నమాట. దానికోసం చాట్లు కానీ ఇలాంటి వెదురు బుట్టలు కానీ తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగేసి పసుపు రాచి బొట్టు పెట్టాలన్నమాట. యాక్చువల్గా అయితే చేట పెడతారు, నేను అవి వాడట్లేదు కదా అందుకని వెదురు వాడుతున్నాను. దాంట్లో అరిటాకు వేయాలన్నమాట. అరిటాకు పట్టకపోతే ఇలాగ కట్ చేసి కూడా మనం పెట్టుకోవచ్చు. తర్వాత ఏంటంటే అందులో మనకి ఫస్ట్ గుండా అరిటాకులు వేసి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు కూడా వేసేసి తర్వాత 5 రకాల ధాన్యాలు అంటే బియ్యము, కందిపప్పు, పెసరపప్పు ఇలాగ 5 రకాలు ఏమైనా 5 రకాలు పెట్టాలన్నమాట ధాన్యాలు. నేను ఇలాగా ప్యాకెట్లు వేసేసి పెట్టుకుంటాను. 5 పెట్టేసుకుంటాం. తర్వాత బెల్లపచ్చు, పళ్ళు, పలు రకాలు ఉంటాయి కదా, పలు రకాలు, ఇంకా పూర్ణఫలం కాబట్టి కొబ్బరికాయ ఒకటి, ఇంకా ఇంకా మొత్తం చాలా లిస్ట్ ఉంటాయండి ఇందులో. కాయగూరలు పెట్టరు కానీ కూరగాయలు అవి పెడతారు. అద్దము, కోను, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీసు, గాజులు, ఇవన్నీ మొత్తం లేడీస్కి సంబంధించినవి, అంటే అమ్మవారికి ఇష్టమైనవి మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఒక 16 సంఖ్య వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి మొత్తం బాగినాలో పెట్టి, అంటే దీన్ని బాగిన అంటారు కర్ణాటకలో, వాయినంలో పెట్టి మొత్తం 16 రకాలు రావాలన్నమాట. మీకు ఒకవేళ 16 దాటినా పర్లేదు కానీ 16కి తక్కువ రాకుండా పెట్టుకోవాలన్నమాట. పెట్టేసి అవన్నీ కొబ్బరి చెక్క, ఇది కురిడి కొబ్బరికాయ చెక్క ఉంటుంది కదా, అది కూడా పెట్టేసి మొత్తం అన్నీ మనకి ఇంకైతే అమ్మకి ఏమైతే పెట్టాలనుకుంటున్నామో అవన్నీ అందులో పెట్టాలన్నమాట. పెట్టేసి చివరిలో పళ్ళు కూడా పెట్టాలి. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఒక 5 రకాల వరకు, 4 రకాల వరకు పళ్ళు, కొబ్బరికాయ కూడా ఖచ్చితంగా పెట్టాలండి. కొబ్బరికాయ పెట్టకుండా మాత్రం పెట్టకూడదు, ఖచ్చితంగా కొబ్బరికాయ ఒకటి పెట్టాలి. ఇవన్నీ పెట్టేసి ఈ ఏదైతే ఇంకో బుట్ట ఉంటుంది కదా, బుట్ట కానీ చేట కానీ దాన్ని పైనుంచి పెట్టేసి క్లోజ్ చేసేయాలన్నమాట. క్లోజ్ చేసేసి దానిపైన తాంబూలం దానిపైన పెట్టాలి. మన ఇష్టం, మన దక్షిణతో పెట్టేది లోపల పెడతారు, అది కాకుండా పైన ఇంకొక తాంబూలం మామూలుగా పెట్టాలన్నమాట. ఇంకా అది మన ఓపిక, మన ఇష్టము. తాంబూలాలతో పెట్టేసి అది అలా అమ్మకి పక్కన పెట్టాలి. అవి ఖచ్చితంగా కనీసం ఒక 2 అన్నా పెట్టుకోవాలన్నమాట. ఒకటి పనిచేయదు, ఒక 2 వరకు పెట్టుకోవాలి.
ఒకటైతే పనిచేయదండి, రెండు పెట్టాలి. ఒకటి గౌరీదేవికి, ఒకటేమో ఎవరన్నా బయట వచ్చేవాళ్ళు ఒకరికి ఇవ్వాలి. పార్వతీదేవి వాయనం బయట వాళ్ళకి ఇవ్వాలి, గౌరీదేవి వాయనం మనం ఎత్తుకోవాలన్నమాట, మన ఇంట్లో వాళ్ళు తీసుకోవాలి. కాబట్టి రెండు వాయనాలు పెట్టుకుని అమ్మకి సెంటు ఇవన్నీ ఉంటాయి కదా మొత్తం, అవన్నీ పెట్టేసి ఇంకో ఈ రకంగా రెండు రకాలు మొత్తం అన్నీ కలిపి బుట్టలు అమ్మ దగ్గర పెట్టేసి ఉంచాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత వాయనం ఇచ్చే టైంకి ఇలా ఇవ్వాలన్నమాట అమ్మకి. 3 సార్లు ఎదరికి, 3 సార్లు పక్కకి అలా చూపించి అమ్మకి వాయనం ఇచ్చేయాలి. ఇచ్చేసి దాన్ని కలస చెంబు మీద పెట్టి ఒక్కసారి ఆ కలస చెంబు మీద పెట్టేసి ఒక్కసారి తెరిచి చూడాలన్నమాట. తెరిచి చూసి గౌరీకి ఆ వాయనం పెట్టేయాలి. తర్వాత అమ్మకి మా నైవేద్యాలు ఏమన్నా వండుకోవచ్చండి. పాలపరమాన్నం, కుడుములు, బెల్లపు తాలికలు మన ఇష్టం, ఇంకేమన్నా వండుకోవచ్చు. పలు రకాలు పెట్టుకోవచ్చు. అవన్నీ పెట్టుకుని అమ్మకి ఇంకా మొత్తం మన ఇష్టం, మన ఓపిక ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మాత్రం పాలపరమాన్నం ఉంటే సరిపోద్ది. ఇంకా కుడుములు అవన్నీ అంటారా, ఇంకా అవన్నీ మన ఇష్టం అనమాట. ఇంకా వ్రతం అంతా అయిపోయిన తర్వాత మనం చేసిన వ్రతం అంతా కూడా అమ్మ దగ్గర ఒక కొబ్బరికాయ పెట్టి పూర్ణఫలం మొత్తం అంతా కూడా చేసిన వ్రతానికి సంబంధించిన ఫలితం అంతా కూడా అమ్మకి ఇచ్చేస్తామన్నమాట. తర్వాత అమ్మకి నైవేద్యం అయిపోయిన తర్వాత హారతులు ఉంటాయి. తాంబూలం అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏకార్తి హారతి ఇవ్వాలి. ఏకార్తి హారతి తర్వాత మళ్ళీ త్రివక్తి ఉంటుంది. 3 వత్తులు వేసేసి ఇస్తారు. ఇవన్నీ మనకి స్టాండ్లు దొరికితే, దొరకకపోతే ఇలాంటి చిన్న చిన్న పళ్ళల్లో ఒత్తులేసి పెట్టుకోవచ్చు. తర్వాత పంచారతి మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటుంది పంచవత్తి హారతి, అది ఉంటే అది ఇచ్చుకోవచ్చు దాంతో. లేదంటే ఇలాగ ప్లేట్లో పెట్టేసి ఇలా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి, అలా కూడా చేసుకోవచ్చు. తర్వాత 16 ఒత్తులతో మహామంగళ హారతి ఇవ్వాలన్నమాట. అదే మెయిన్ ఇంపార్టెంట్. అమ్మకి 16 కళలు మనకి తత్వాలు, 16 తత్వాలు సిద్ధించడానికి స్వర్ణగౌరి మనకి ఉపయోగపడుతుంది అనమాట, సహాయం చేస్తుంది అమ్మ. దీన్ని యాక్చువల్గా అయితే 16 సంవత్సరాలు చేసుకుంటారు కొంతమంది, లేదంటే కనుక జీవితకాలం కూడా కర్ణాటక, తమిళనాడులో కూడా చేసుకుంటారు. 16 కళలు 16 తత్వాలు మనకి సిద్ధించడానికి 16 అమ్మకి 16 ఉపచారాలతో 16 రకాల విధాలుగా అమ్మకి పూజ చేస్తారనమాట. అందుకే ఈవిని స్వర్ణగౌరి లేదా shodasha gawri అని పిలుస్తారు. ఇంకేంటంటే అమ్మ వ్రతాన్ని ఫస్ట్ గణపతికి ముందు, అంటే మనకి వినాయక చవితికి ముందు గౌరీదేవి ఇంటికి వస్తుంది. తల్లిని తీసుకెళ్ళడానికి మరుదినం కొడుకు వస్తాడనమాట. వీళ్ళిద్దరిని కలిపి మనం ఇద్దరిని కలిపే పంపించేస్తాం. కాబట్టి gawri Ganesh, గణపతి, గౌరీదేవిని గణపతిని ఎప్పుడు వేరు చేసి చూడకూడదండి, ఇద్దరిని మనం కలిపే పూజించుకోవాలన్నమాట. కాబట్టి ఈ రకంగా నేను ఈ ప్రతి సంవత్సరం చేసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కసారి వినాయక చవితి ఇంకా గౌరీ వ్రతం రెండు ఒకేసారి పడతాయి. పడినప్పుడు ఏం చేస్తామంటే రెండు కలిపి చేసేసుకోవచ్చు. ఫస్ట్ గౌరీకి పూజ చేసి తర్వాత వినాయకుడికి పూజ చేస్తాము. లేదంటే కనుక ముందు రోజు gawri habba చేసుకుని మరుసటి దినం వినాయక చవితి చేసుకుంటాం అనమాట. మనం ఎన్ని రోజులైతే వినాయకుడిని ఉంచుకుంటామో అన్ని రోజులు అమ్మను కూడా ఉంచుకుని ఇద్దరిని కలిపి పంపించేసుకుంటాము నిమజ్జనానికి. నేను ఆ విగ్రహాలు అయితే అవి ప్రాణప్రతిష్ఠ అది చేయనండి. నేను కేవలం కలసకి మాత్రమే ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాను. సో కాబట్టి ఆ కలసకి ఆ మట్టి గౌరిని మాత్రమే, మన్నుతో చేసిన గౌరిని మాత్రమే నేను నిమజ్జనం చేసుకుంటాను. ఇంకా అమ్మ గణపతి అమ్మ విగ్రహాలు అయితే మాత్రం నేను నార్మల్గా ఇంట్లో ఉంచేసుకుంటాను అనమాట. అవి నిమజ్జనానికి అయితే పంపించను. ఈ వ్రతాన్ని అయితే ఫస్ట్ చెప్పాను కదా ఇందాక, కుమారస్వామి చేసుకోవడం, కుమారస్వామి తర్వాత కైలాసంలో రుక్మిణీదేవి చేసుకోవడం, నందీశ్వరుడి ద్వారా ఈ వ్రతం భూలోకానికి రావడం, దేవతలు కిన్నెరులు కింపురుషులు అందరూ కూడా నది ఒడ్డున కూర్చుని చేసుకుంటుంటే చంద్రప్రభుడు అనే మహారాజు చూస్తాడనమాట. చూసి ఆయన చేసుకోవడం, ఆయన ఇంట్లో తర్వాత వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉంటారు ఆయనకి. ఒక ఆవిడ సరిగ్గా దీన్ని చేసుకోక తోరం విసిరేయడం, ఆ తోరం ఎండిపోయిన చెట్టు మీద పడి ఆ చెట్టు చిగిర్చడం, తర్వాత ఇంకో రాణి ఆ తోరం తీసి కట్టుకోవడం, రాజేమో అమ్మవారిని వదిలేసిన ఆవిడ్ని ఇంకా వదిలేయడం, తర్వాత అలా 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 జరిగి చివరికి స్వర్ణగౌరి యొక్క మహత్వం తెలుసుకుంటుంది అనమాట ఆవిడ. తెలుసుకోవడం తర్వాత మళ్ళీ వ్రతం పార్వతీదేవి ఆవిడ చేత చేయించి అమ్మ యొక్క విశిష్టతని, అమ్మ యొక్క వైభవాన్ని చూపుతుంది అనమాట. తర్వాత తెలుసుకున్న ఆవిడ ఈ వ్రతాన్ని చేసుకుంటుంది. సో ఇలా చేసుకోవాలన్నమాట ఈ వ్రతాన్ని. నేనైతే లాస్ట్ ఇయర్ వీడియో పెడుతున్నాను, ఇది ఈ సంవత్సరం కాదు. నాకు ఈ సంవత్సరం మళ్ళీ నేను ముందుగానే మీకు అందిస్తున్నాను అనమాట. ఇది swarna gouri vratham అంటారు. తర్వాత ఇంకా వస్తాయి. జ్యేష్ఠ గౌరీ వ్రతం ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉన్నాయి. గజగౌరీ వ్రతము, ఇవన్నీ ఉన్నాయి. మనం ఓపిక, మనం చేసుకోగలిగితే చేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే ఏంటంటే నాకు తెలిసిన ప్రతి విషయాన్ని మాత్రం ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. అమ్మ చూసారు కదా ఎంత అందంగా ఉంటుందండి అమ్మ. సంవత్సరానికి ఒక్కసారి నేను తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటాను అనమాట అమ్మని పూజ చేసుకోవడానికి. చాలా అందంగా ఉంటుందండి. మనం పూజ అయిపోయిన వెంటనే అమ్మని కదిల్చచ్చు. అదే 3 సార్లు ఉద్వాసం చెప్పేసుకోవచ్చు ఆ రోజే. ఇంకా పర్వాలేదండి, ఆ రోజే చెప్పేసుకోవచ్చు. తర్వాత మరుసటి రోజు గణపతిని పెట్టుకుని గణపతిని పూజ చేసుకుంటాము. మీకు ఒకవేళ అవకాశం ఉంటే కనుక పొద్దుటే పూజ చేసేసుకోండి. మీరు పొద్దుట పూజ చేసుకునే అవకాశం లేదంటే ఈ అమ్మకి సాయంత్రం, అంటే పొద్దుట నుంచి సాయంత్రం వరకు మీకు అవకాశం ఉంటే ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మకి పూజ చేసుకోవచ్చు అనమాట. నైవేద్యాలు ఇవన్నీ కూడా మీ ఓపికను బట్టి, మీకు అయిన దాన్ని బట్టి మాత్రం రెడీ చేసుకుని పెట్టుకోండి. హైరాణ పడిపోక్కర్లేదు. పాల పరమాన్నం మెయిన్, చలివిడి వడపప్పు, పాల పరమాన్నం, ఇంకా మనం ఓపిక కొద్దీ ఏదన్నా చేసి పెట్టుకుంటే చేసుకోవచ్చు. మామూలుగా అయితే అమ్మకి 16 రకాలు పెట్టాలన్నమాట. ఈ అమ్మకి కొండంత దేవుడికి కొండంత పత్రి మనం పెట్టలేం కదా. భక్తితో అమ్మకి ఏం పెట్టినా అమ్మ తీసుకుంటుంది. కాబట్టి మీరు అలా పెట్టి కూడా ఇవ్వచ్చు. వాయనంలో మాత్రం పెట్టే వస్తువులు 16 పెట్టాలన్నమాట. కొంతమంది లెక్క ఏంటంటే 16 వస్తువులు పెట్టాలంటారు. కొంతమంది ఏంటంటే 16 కుడుములు పెట్టాలంటారు. చాట్ల వాయనం అంటారు కదా, అదే ఈ నోము అనమాట. వాళ్ళు ప్రతి 16 సంవత్సరాలు చేయకుండా ఒకసారి 16 చాటలు చేసేసుకుంటారు. ఇదైతే ఇంకా మనం ఓపికను బట్టి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ ముందు తీసి చేసుకున్న ఫొటోస్ అనమాట. అవన్నీ ముందు చూపించింది తర్వాతది. సో అందరూ అర్థం చేసుకుని చేసుకుంటారని అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.